Praise the Lord. ప్రభునందు మా ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో మనకి ఇచ్చి ఉండగా, ఈ ఉదయకాల సమయాన్ని దేవుని ముఖదర్శనం చేయించు ప్రార్థనతో వాక్యంతో ఈ దినాన్ని ప్రారంభించున్నారు కదా. మీరు అలాగూ దేవుని సన్నిధిలో వర్ధిల్లుతున్నారని మేము మీ యందు నమ్మికతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు తన మాటను వాగ్దానంగా నీకు అనుగ్రహించి వాగ్దానానుసారమైన ఫలములతో నిన్ను నింపేందుకు నీ యొద్దకు వస్తూ ఉండగా, ఈ యొక్క వాగ్దానం చేత మీరు దీవించబడుతున్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి మరింతగా ఆశీర్వదించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మరి చదువుకుందాం ఈ దిన దేవుని వాగ్దానముగా యోబు గ్రంథము 22వ అధ్యాయము 27వ వచనములో నుండి, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మ్రొక్కుబడులు నీవు చెల్లించెదవు అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, నీవు ఆయనకు మనవి చేయగా, ఆయనకు మొర్రపెట్టగా, ఆయన సన్నిధిలో ప్రార్థించగా ఆయన నీ మనవి ఆలకించే దేవుడని ఉదయకాల సమయంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిని అనుభవిస్తూ ఉన్నావో, ఒంటరితనంగా, కుటుంబ పరంగా అనేక రకాల వేదనలు, ఆవేదనలు, అనేక రకాల శోధనలు, శ్రమలు, ఏ రకమైన బలహీనత చేత ఈ దినాన్ని నువ్వు ప్రారంభిస్తూ ఉన్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నిన్ను బలపరిచి ఆయన వాక్కు చేత ధైర్యపరిచి నీవు ఆయన సన్నిధిలో ఏమి ప్రార్థిస్తూ ఉన్నావో ప్రతి ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేందుకే ఈ ఉదయకాల సమయమున ఈ వాక్కు ద్వారా నీ వద్దకు వచ్చి ఉన్నారు. బైబిల్ గ్రంథంలో చూస్తే ఎస్తేరు తన ప్రజల నిమిత్తము ప్రార్థన చేసింది. తన ప్రజలు ఆ భయంకరమైన ఆ యొక్క పరిస్థితి నుంచి, ఆ మరణం నుండి ఆ ప్రజలకు విడుదల కలగాలి అని తను దేవుని సన్నిధిలో మొదటిగా ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తాం. ఆ ప్రార్థన ద్వారా రాజు సముఖముకు వెళ్ళుటకు దేవుడు ధైర్యాన్ని ఇచ్చి ఉన్నాడు. రాజు ఎదుటకు వెళ్ళి మనవి చేయగా రాజు ఆమె మాటలు విని తన ప్రజలు విడుదల పొందడానికి ఒక మార్గాన్ని చూపించినట్లుగా, దేవుడే అక్కడ ఉండి కార్యం చేసినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా ప్రార్థించే అనుభవంలోకి వెళ్ళాలి. ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో సమస్తాన్ని పొందుకునే ఆ యొక్క ఆలోచనలోకి నీవు వెళితే, ఈ ఉదయకాల సమయాన ప్రభు నీకు ఇస్తున్న మాటను పట్టుకుని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే అనుభవంలోకి నీవు వెళితే ప్రభు ఖచ్చితంగా నీ ప్రతి కార్యాన్ని సఫలపరచనై ఉన్నాడు. నీ ఎడల తన కార్యాన్ని జరిగించి ఉన్నతమైన స్థితిలోనికి నిన్ను లేవనెత్తగలిగిన దేవుడే ఈ ఉదయకాల సమయంలో నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. నీ పరిస్థితి ఏదైనా, నీ స్థితి ఏదైనా, ఏ శ్రమ చేత, ఏ వేదన చేత నీవు ఉన్నావో, ఏ ఏ ఏ యొక్క సమస్యతో శోధించబడుచు ఉన్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ అంతరంగాన్ని సమస్తం ఎరిగిన దేవుడు నీవు మనుషుల ఎదుట, వారి ఎదుట, వీరి ఎదుట నీ సమస్యను చెప్పుకొనుట కాదు, కానీ దేవుని సన్నిధిలో మోకరించు. ప్రభు ఈ దినం నీకు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించు. ఆయన నీ మనవి ఆలకించి నీకు ప్రతి విషయంలో ప్రత్యుత్తరం ఇచ్చి నిన్ను లేవనెత్తి ఆయన కృపలతో నింపునుగాక. ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. స్తోత్రమయ్యా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మదగిన వాడా, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రియులకు మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి అయ్యా. ఇదిగో నీ సన్నిధిలో ప్రభా ప్రార్థించగా మీరు మా మనవి ఆలకించి ప్రతిఫలం ఇచ్చే దేవునిగా ఈ ఉదయకాల సమయం ఈ మాటను వాగ్దానంగా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. బిడ్డలు ఏమైతే ప్రార్థన చేస్తున్నారు, వారి ఒంటరితనంలో అయా కుటుంబ పరముగా అనేక విషయాల నిమిత్తం, అనేక సమస్యల నిమిత్తం నీ పాదాల చెంతకు వస్తూ ఉన్నారు ప్రభా. వారి బాధ ఏమైనాను, వారి వేదన ఏదైనా, ఇదిగో నీ కృప చేత సమస్తము నుండి విడుదల కలుగును గాక. వారి బంధకాలు తెంచబడును గాక, వారి సంకెళ్ళు విప్పబడును గాక. అయ్యా వారిలో రోగులైన వారికి స్వస్థత కలుగును గాక. హాస్పిటల్ పాలైన వారికి నార్మల్ రిపోర్ట్స్ వచ్చుగాకని ప్రార్థిస్తున్నానయ్యా. అంతేకాకుండా ప్రభా అయ్యా దయ్యపు చీకటి శక్తుల ప్రభావం నుంచి ప్రజలకు విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబంలో నెమ్మది, సంతోషం, సమాధానం ఏలుబడి చేయును గాక. అయ్యా ఐక్యతగా భార్య భర్తల మధ్య కలుగును గాక. కోర్టు కేసెస్ కొట్టివేయబడును గాక. చేస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము తోడై ఉంచి అయ్యా నీ కృప చూపు నడిపించమని అడుగుచున్నానయ్యా. అయ్యా చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటల పట్ల నీ ప్రత్యేకమైన దృష్టి నిలిపి అభివృద్ధి బాటలో నడిపించండి ప్రభా. ఈ దినమున ఈ మాటలు వింటున్న బిడ్డలు అయ్యా నీ వాక్కు చేత ఆదరించబడుదురు గాక, నీ వైపు ఆకర్షించబడి రక్షణ కార్యం వారి పట్ల జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. అలాగే చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారిని చుట్టూ కంచె వేయండి. యవ్వన బిడ్డలు కబంధ హస్తాల్లో బంధించి ప్రభా, వారు నడవలసిన మార్గంలో మీరు నడిపించుచు నీ కృపకు పాత్రులుగా ఎంచమని అడుగుచున్నాను. అలాగే ఇహపర సంబంధమైన దీవెనలు, సంతోషము, సమాధానం ప్రతి ఒక్కరికి కలుగును గాక. పనిలో, పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరు దీవించబడాలి. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. వారి మనవులు ఆలకించి యేసు నామములో వారు ప్రార్థించగా వారి మనవి ఆలకించి ప్రతిఫలం ఇచ్చి వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. సహాయం చేయి. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటూ ఉన్నారు, నీ దీవెనలన్నీ వారిపై కుమ్మరించబడును గాక. అయ్యా నీ సన్నిధి సహవాసం వారికి తోడై ఉంచి వారి ప్రతి ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చి వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల సమయమున ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రభు కృప ఈ దినమంతా మీకు తోడై ఉండి నడిపించుగాక.